ప్రతి తండ్రి కొడుకుల మధ్య ఏదో రకమైన మనస్పర్ధలు ఉండక తప్పదా? ఈ పెద్ద ఆయన మరీ ఎక్కువ స్థలాన్ని ఆక్రమించేస్తున్నాడు. ఆయనేమో ఇది నా స్థలం, అసలు వీడెవడు అనుకుంటాడు. ఇది మామూలే, ఏదో ఘర్షణ జరుగుతుంది. దాంతో చిన్నవాడు లేదా పెద్ద ఆయనో బయటకు పోవడం జరుగుతుంది. ఇది స్త్రీల మధ్య కూడా జరుగుతుంది మరో రకంగా. కానీ స్త్రీలకు తమ ఘర్షణల్ని కప్పిపుచ్చే విధానం ఉంటుంది, తమదైన విధానం.
కుటుంబం విషయానికొస్తే సద్గురు, కొన్ని విషయాలు ఎప్పుడూ నన్ను ఆశ్చర్యపరుస్తాయి. మీలాంటి ఉన్నతమైన వారి నుండి సమాధానాలు లేదా నిర్ధారణ కోరుకుంటాను. ఈ ప్రశ్న వస్తుంటుంది, అసలు తండ్రి కొడుకుల మధ్య సహజంగానే దూరం ఎందుకు ఉంటుంది? ఆ సంబంధంలో మనస్పర్ధలు ఎందుకుంటాయి? అలాగే ఈ హాల్లో చాలామంది వారి ఇళ్లల్లో, ఇంటి వాతావరణంలో దీన్ని అనుభూతి చెందే ఉంటారు. ఈ దూరం ఎక్కడ మొదలవుతుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ప్రతి తరం అదే తప్పు చేస్తుంది. అంటే వాళ్ళు అసలు నేర్చుకోవట్లేదు. ఫ్యామిలీ అన్నప్పుడు ఇటలీలో ఫ్యామిలీ అంటే నేరం.
నేరమా?
అవును, మాఫియాని ఎప్పుడూ the family అంటూ ఉంటారు. అంటే ఒక రకంగా అదో విధమైన నేరం. సమాజం నిర్మాణంలో అది అత్యంత ప్రాథమిక ఏర్పాటు. అంత మాత్రాన మీరు ప్రాథమిక స్థాయిలోనే ఉండిపోవాలని కాదు. ఎందుకంటే ఇది మన భౌతిక గుర్తింపు. శరీరం అనేది వాస్తవం, కాదనలేం. ఖచ్చితంగా దీన్ని ఏదో రకంగా కనీసం కొంతవరకైనా మన తల్లిదండ్రులు దీన్ని మనకిచ్చారు, కనీసం కొంత భాగం. ఇవాళ అదిలా ఉందంటే, ఇలా కనిపిస్తుందంటే ముఖ్యంగా వాళ్ల వల్లే. సరే, వాళ్ళకి ఇంకెవరో ఇచ్చారు, అది వేరే విషయం. కానీ మనకి వాళ్ళిచ్చారు కాబట్టి అది భౌతిక గుర్తింపు. ఇలా ఒకరు తమ శారీరక గుర్తింపుకే జీవితాంతం పరిమితమైపోవడం అనేది ఒక నేరం.
Is, uh, is a crime.
ఎందుకంటే అది ఎన్నో సమస్యల్ని సృష్టిస్తుంది. ఈ దేశంలో ఈ దేశం ఎంతో బాధపడింది చాలా కాలంగా. ఇప్పుడే మీరు మహాభారత్ వీడియో రిలీజ్ చేశారు. మహాభారతం మొత్తం కుటుంబ సమస్యే. ఆ ధృతరాష్ట్ర సిండ్రోమ్ని మనం ఇప్పటికీ బాధపడుతున్నాం. నా కొడుకే గొప్ప, ఏదేమైనా సరే. ఈరోజు కూడా మనం దాంతోనే బాధపడుతున్నాం. నా కొడుకే గొప్ప, వాడే రాజు కావాలి, ఏదేమైనా సరే.
కొందరు సరిగ్గా మేనేజ్ చేయలేదు, కొందరు చేశారు.
కాబట్టి కుటుంబం అనేది మనం పుట్టుకతో పొందే ప్రాథమిక గుర్తింపు. బాల్యంలో ఉన్నప్పుడు అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఆ కుటుంబ అండదండలు లేకపోతే ఈ రోజు మీరిలా ఉండేవారు కాదు, చాలా విధాలుగా. అయితే కుటుంబం పట్ల ఎంతో గౌరవంతో, ఇంకా చెప్పాలంటే చాలా గౌరవంతో చెప్తున్నా. ఎందుకంటే మానవజీవి ఏ విధంగా పుడుతుందంటే అమ్మ కడుపులోంచి బయటకొచ్చిన వెంటనే టక్కున కాళ్లపై లేచి పనులు చేసుకోలేం మిగతా జీవుల్లా. చాలా సుదీర్ఘమైన కాలం పడుతుంది ఒక వ్యక్తి వ్యక్తిగా మారడానికి, లేదా ఒక స్త్రీ స్త్రీగా మారడానికి సుదీర్ఘకాలం పడుతుంది. ఆ సమయంలో కుటుంబ అండదండలు చాలా ముఖ్యం, అవసరం, అందులో సందేహమే లేదు. కానీ మీరా గుర్తింపును దాటి ఎదగాలి. కానీ చాలామంది ఆ గుర్తింపును దాటి ఎదగనే ఎదగరు. దీనివల్ల వాళ్ళు బాధపడతారు. కొన్నిసార్లు కొన్ని చోట్ల పుట్టినట్లయితే మొత్తం దేశాన్నే బాధపడేలా చేస్తారు.
<laughs> uh,
మీరు దాన్ని దాటి ఎదగాలి. చిన్నప్పుడు కుటుంబంతో గుర్తింపు కలిగి ఉండటం చాలా అవసరం. కానీ పెద్దయ్యాక మీరు మీ భౌతికతను దాటి ఎదగాలి. ఎందుకంటే భౌతికత అత్యంత ప్రాథమిక గుర్తింపు. దాన్ని దాటి ఎదగాలి. అదలా ఉండగా ప్రతి తండ్రి కొడుకుల మధ్య ఏదో రకమైన మనస్పర్ధలుండటం అవసరమా? అది తండ్రి కొడుకుల గురించి కాదు, ఒకే ఇంట్లో ఇద్దరు మగాళ్ళు ఉండడం గురించి.
being accommodated in the same home.
మీకు ఎనిమిది పది సంవత్సరాలున్నప్పుడు మీ నాన్న దేవుళ్లా కనిపించేవారు. ఈ సమస్య మీకు పదిహేను పదహారు సంవత్సరాలొచ్చి మీరు మగాడిలా ఉండాలనుకుని తగినంత స్థలం లేకపోవడం వల్ల మొదలైంది. ఈ పెద్దాయన మరీ ఎక్కువ స్థలాన్ని ఆక్రమించేస్తున్నాడు. ఆయనేమో ఇది నా స్థలం, అసలు వీడెవడు అనుకుంటాడు. ఒకరినొకరు తండ్రి కొడుకులుగా గుర్తించలేరు. ఎందుకంటే ఇప్పుడక్కడ తండ్రి కొడుకులు లేరు. ఒకే ఇంట్లో ఇద్దరు మగవాళ్లున్నారు, తగినంత స్థలం లేదు. ఇది కేవలం మనుషుల కుటుంబాల్లోనే కాదు, ప్రతి జీవిలోనూ, అది ఏనుగైనా గేదైనా ఏదైనా, ప్రతి జీవి జీవితంలోనూ ఇది జరుగుతుంది.
That
ఏదో ఘర్షణ ఉంటుంది. చిన్నవాడు లేదా పెద్ద ఆయనో బయటకు పోవడం జరుగుతుంది. ఇది ప్రతి చోట జరుగుతుంది. ఎందుకంటే ఇది తండ్రి కొడుకుల సమస్య కాదు, ఇది ఇద్దరు మగవాళ్లు ఒకే స్థలాన్ని పంచుకోవాలనుకోవడం వల్ల వచ్చే సమస్య. అలాగే ఒకే స్త్రీని ఒకరికి తల్లి, ఇంకొకరికి భార్య.
ఇద్దరు మగాళ్ళు. ఇది ఈ దేశంలో ఉన్న ఒక బలమైన అపోహని పూర్తిగా తొలగిస్తుంది. ఎందుకంటే సమస్య ఎప్పుడూ ఒకే ఇంట్లో ఇద్దరు స్త్రీలు అనుకునేవారు. మీరు దాన్ని పూర్తిగా మార్చేశారు. అది నిజమని నేను నమ్ముతున్నా కూడా. ఎందుకంటే సమస్య ఇద్దరు మగాళ్ళు ఒకే ఇంట్లో ఉండడంలో ఉంది.
లేదు, ఇది స్త్రీల మధ్య కూడా జరుగుతుంది మరో రకంగా. కానీ స్త్రీలకు తమ ఘర్షణల్ని కప్పిపుచ్చే విధానం ఉంటుంది.
covering their frictions in
తమదైన విధానంలో స్త్రీ సహజమైన పద్ధతిలో చేస్తారు. మగవాళ్లు దీన్ని ఇంకాస్త ఎదురెదురుగా ఢీకొట్టినట్టు చేస్తారు. తలపడటం మగవాళ్ల పద్ధతి, స్త్రీల పద్ధతి వేరు. ఆమె దాన్ని మరో విధంగా చేస్తుంది. కానీ ఘర్షణ అయితే జరుగుతుంది.